నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో నేడు ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీఎం చంద్రబాబు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆదివాసీలతో కలిసి చంద్రబాబు నృత్యం చేశారు. దీంతో పాటు సీఎం కి సాంప్రదాయ నృత్యాలతో గిరిజనులు స్వాగతం పలికారు. గిరిజన ఉత్పత్తుల స్టాల్స్ తిలకించి అరకు కాఫీ రుచి చూశారు. ఈ కార్యక్రమంలో మంత్రి సంధ్యారాణి, ఎమ్మెల్యేలు యార్లగడ్డ వెంకట్రావు, వసంత కృష్ణ ప్రసాద్, శ్రీరామ్ తాతయ్య తదితరులు పాల్గొన్నారు. గిరిజన తేనెను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కొనుగోలు చేశారు. ఉత్పత్తి ఎలా చేస్తున్నారు, మార్కెటింగ్ ఎలా ఉంటుంది గిరిజనుల్ని అడిగి తెలుసుకున్నారు. గిరిజనుల ఉత్పత్తులకి సరైన బ్రాండింగ్ చేయాలని ఆదేశాలు జారీ చేశారు. సంచార జాతి అయిన నక్కలోళ్లు చేసిన ఉత్పత్తులని పరిశీలించారు. ఆ కుటుంబాల స్థితిగతులపై సీఎం ఆరా తీశారు. రాష్ట్ర వ్యాప్తంగా నక్కలోళ్లు ఎక్కడెక్కడ ఉన్నారో గుర్తించి వాళ్లకు ఇల్లు కట్టించేలా ప్రతిపాదనలు పంపాలని చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు.
ఇస్తున్నారు. అలాగే గిరిజన సంప్రదాయ నృత్యాలు పాడేరు కళాకారులచే ధింసా నృత్యం ఇందులో పాల్గొంటున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అరకు లోయలోని గిరిజనుల సంప్రదాయ నృత్యాలను ధింసా నృత్యం ఎంతో గిరిజన సంప్రదాయ వాయిద్యాలను ఇదంతా మనం లైవ్ లో వీక్షిస్తున్నాం.
It's one group, sir. They have done the branding and then they have done the whole thing, sir, actually.
కూడా చేసేవాడు.
Nannari Nannari.
ఏది అదే మీకు శ్రీశైలం దగ్గర అక్కడే ఎక్కువ ఉన్నాయి.
Yes, sir. అది ప్రొడక్ట్ ఉంది సార్ నన్నారి.
అది ఇప్పుడు 5 స్టార్ హోటల్లో కూడా చాలా ఉన్నాయి బాగా. కొన్ని కొన్ని ఫారెస్ట్ ప్రొడ్యూస్ 5 స్టార్ హోటల్స్ చాలా డిమాండ్ ఉంది. మీరు ఎస్టాబ్లిష్ చేయలేకపోయారు.
GCC లో కొంచెం professionalism is to be brought in, sir, because కొంతమంది ప్రొఫెషనల్స్ తీసుకోవాలి సార్.
ఓకే, బ్రాండ్ ఏమని పెట్టాం? గిరిజన హనీ.
హనీకి సంబంధించి బ్రాండ్ అడుగుతుంది GCC sir, but I think Girijan honey.
గిరిజన హనీ కరెక్ట్ కాదు
Girijan actually Dabur has hijacked, sir, actually. ఆ గిరిజన పేరు డాబరు గిరిజన కూడా ప్యారల్ గా ఓపెన్ చేశారు.
అది.
So that is how he has hijacked. We think we need to go for the patenting of that word also, sir, so that nobody hijack.
ఇది కొంచెం ఇది కామన్ వర్డ్ కాబట్టి ఎవరైనా పెడతారు. మీరు ఇది కూడా చేసి ఉంటారు, పేటెంట్ రిజిస్ట్రేషన్ చేసి ఉంటారు. ఎంత ఇది?
ఓకే సార్, 410
ఎన్ని మిల్లీగ్రామ్స్ ఇది?
1 kg sir,
1 kg 410 రూపాయలు.
10 రూపాయలు.
జనవరి 26 నిన్నే తయారు చేశారా? మనాడు ఇస్తారు, మనాడు ఇచ్చేసి ఓకే మళ్ళీ ఇచ్చేస్తారండి.
బొబ్బర్లు.
హైకోర్టు, సుప్రీంకోర్టు వరకు సీతారాంపురం ఘటన తీసుకువెళ్తాం, గ్రామ ప్రజలను కాపాడుకుంటామని మాజీ సీఎం వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా జగన్ మాట్లాడుతూ పోలీసులు రాకుండా ఆపగలిగారు అంటే ఏ స్థాయిలో రాజకీయాలు చేస్తున్నారో నిదర్శనం ఇదే. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఉందా అని ప్రశ్నించారు ఆయన. నడి రోడ్డుపై రఫీ అనే వ్యక్తిని నరికేశారు. హత్య కేసులో చిన్న చిన్న వాళ్లను ఇరికిస్తున్నారని మండిపడ్డారు. చేయించిన ఎమ్మెల్యేల పేర్లు ఎందుకు రావటం లేదు? సుబ్బరాయుని చంపిన శ్రీనివాసరెడ్డి కాల్ రికార్డు చెక్ చేస్తే ఎవరు చేయించారో తెలుస్తుంది కదా అని ప్రశ్నించారు జగన్.
ఏ ఒక్కరూ కూడా ప్రశ్నించకూడదు, ఏ ఒక్కరూ రోడ్ల మీదకి రాకూడదు, ఏ ఒక్కరూ చంద్రబాబు నాయుడు గారిని నిలదీయకూడదు అని రాష్ట్ర వ్యాప్తంగా రెడ్ బుక్ పాలన సాగిస్తా ఉన్నారు. రెడ్ బుక్ పాలనలో చంద్రబాబు నాయుడు ఆయన కొడుకు రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన వాళ్ళు తెరిచి కక్ష సాధింపు చర్యలు వాళ్ళు చేస్తూ ఉంటే అక్కడి నుంచి మొదలైతే నియోజకవర్గ స్థాయిలో ఎమ్మెల్యేలు, మండల స్థాయిలో మండల నాయకులు, గ్రామ స్థాయిలో గ్రామ నాయకులు, వీళ్ళందరూ కూడా రెడ్ బుక్లు వాళ్ళ రెడ్ బుక్లు వాళ్ళు తెరిచేసి వాళ్ళు ఊర్లలో ఆధిపత్యం కోసం ఏ రకంగా వ్యవస్థలను భ్రష్టు పట్టిస్తూ, పోలీసులను నిస్తేజం చేస్తూ, పోలీసుల సమక్షంలోనే ఏ రకంగా లా అండ్ ఆర్డర్ను నాశనం చేస్తా ఉన్న పరిస్థితి ఈ గ్రామంలో, ఈ సీతారాంపురం గ్రామంలో సుబ్బరాయుడన్న కుటుంబానికి జరిగిన అన్యాయం ఒకసారి గమనిస్తే ఇక్కడే కనిపిస్తుంది. ఇదే గ్రామంలో ఆధిపత్యం కోసం బూతుల్లో ఏజెంట్ల కింద కూర్చున్న వాళ్ళు, సుబ్బరాయుడన్న కుటుంబం బూతుల్లో ఏజెంట్ల కింద కూర్చున్నారని ఇదే గ్రామంలో అదే రోజు సుబ్బరాయుడన్న ఒక్క కుటుంబమే కాకుండా మిగిలిన 3 కుటుంబాలు కూడా బూతుల్లో ఏజెంట్ల కింద కూర్చున్నారని చెప్పి వీళ్ళందరినీ కూడా చంపాలి అని ఏకంగా ఎంత దారుణంగా ఈ గ్రామంలో జరిగిన రాజకీయాలు చూస్తే నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది. అసలు ఈ గ్రామంలో, ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఉందా లేదా అన్నదానికి ఈ గ్రామంలో జరిగిన ఘటన ఒక ఉదాహరణగా కూడా చరిత్రలో ఎప్పుడూ కూడా నిలిచిపోతుంది.
ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని పురస్కరించుకుని స్థానిక నార్త్ సెంటర్ వద్ద ఏకలవ్య, అల్లూరి సీతారామరాజు మరియు వెన్నెలకంటి రాఘవయ్య విగ్రహాలకి శుక్రవారం జిల్లా కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి, గుంటూరు తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు మహమ్మద్ నజీర్ తో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. నార్త్ సెంటర్ నుంచి రెవెన్యూ కళ్యాణ మండపం వరకు గిరిజన సాంస్కృతిక ర్యాలీని నిర్వహించడం జరిగింది. అనంతరం రెవెన్యూ కళ్యాణ మండపంలో జరుగు సభా కార్యక్రమంలో గిరిజనులు ప్రభుత్వం నుంచి పొందిన లబ్ధిని కానీ లేక వారి సమస్యని తెలుసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో గుంటూరు ఆర్డీఓ పి శ్రీకర్, జిల్లా గిరిజన సంక్షేమ శాఖ అధికారిని శిరీష, గుంటూరు పశ్చిమ మండల తహసీల్దార్ నగేష్, జిల్లా న్యూక్లియస్ అధికారి doctor Lakshma Nayak, DD horticulture Ravindra, Lambadi హక్కుల పోరాట సమితి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ దేవదాయి చంద్రనాయక్, AP Chenchu సేవ పథకం అధ్యక్షులు పసుపులేటి వరప్రసాద్, AP Sevalal Yuvasena అధ్యక్షులు భాగవత్ చంద్రశేఖర్ నాయక్, వివిధ గిరిజన సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చాలా మంది వ్యతిరేకించారు. ఇప్పటికైనా ఆలోచించండి. ఈరోజు ఇక్కడ ఏలూరులో, పోలవరం నుంచి ఇక్కడ ఏలూరులో అక్కడ మనం ఉంటే మనకు అక్కడ టీచర్లు ఎవరు లేకపోతే మనం ఏం చేశాము? మన జాతి ఇది అదే చిన్న కాంట్రాక్టర్ ఎదిగితే అంచెలంచె డబ్బులు ఎలా ఉంటాయంటే 10 మంది ఈరోజు అన్ని వర్గ అన్ని అగ్రకులాల వాళ్ళు అలాగే చేస్తుంటారు. రాజకీయాల్లో కూడా మార్పులు వస్తాయి, రాజకీయాల్లో కూడా మార్పులు వస్తాయని చెప్పేది ఎరుకుల, లంబాడి, ఇవేనా? ఓ 10 కులాలు చెప్పలేము. మరి మిగిలిన వాళ్ళు ఎక్కడున్నారు?
వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వారికి ఒక తీపి జ్ఞాపిక, షాలు, అతిథుల యొక్క అమృత హస్తాలతోటి. తర్వాత శ్రీ మేడా రామకృష్ణ గారు, తెలుగు గిరిజన సేవా సంఘం జిల్లా అధ్యక్షులు. తర్వాత సిద్ధంగా ఉండవలసింది కుందనాటి సంజయ్ బాబు గారు, యునైటెడ్ ట్రైబల్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు. సోదరులు వారిని ఆహ్వానిస్తున్నాం. గిరిజన సోదరులందరికీ కూడా చక్కని సత్కారం. ప్రజాసేవా సంఘం సంక్షేమ అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు వారు.
చేసిన మన గుంటూరు ఎమ్మెల్యే వెస్ట్ మాధవి గారికి, ప్రత్తిపాడు ఎమ్మెల్యే రామాంజనేయులు సార్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి, వేదిక పైన ఉన్న అన్ని కులాలు సంబంధించి ఉన్న గెస్ట్ లీడర్స్ అందరికీ కూడా, తర్వాత ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన పిల్లలు, ఈ ప్రోగ్రాంలో పాల్గొనడానికి వచ్చిన గిరిజనులు, మీడియా మిత్రులు అందరికీ కూడా ముందుగా ఈ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేయించుకుంటాను. మనం ఇవాళ మార్నింగ్ ముందుగా ఆదివాసీ దినోత్సవం అన్నప్పటికీ ముఖ్యంగా మనకి ఎవరైతే గిరిజనులు ఆదివాసీ హక్కుల కోసం పోరాటం చేశారో వాళ్ళని మనము వాళ్ళ స్టాచ్యూస్కి గార్లెండింగ్ చేయడం జరిగింది. మనకి నా సెంటర్లోనూ ఇక్కడ కూడా ప్రోగ్రామ్ స్టార్ట్ చేసే ముందు ఆ పోర్ట్రేట్లో ఉన్న అందరికీ కూడా మనం వాళ్ళని స్మరించుకుంటూ వాళ్ళకి ఈ సందర్భంగా వాళ్ళని గుర్తు తెచ్చుకుంటూ నివాళులు కూడా అర్పించడం జరిగింది. అదే కాకుండా ఇవాళ మనము గిరిజనులకు సంబంధించిన సంస్కృతిని బయటకి అందరికీ కూడా అవేర్నెస్ తీసుకొచ్చే విధంగా చాలా కార్యక్రమాలు కూడా, కల్చరల్ యాక్టివిటీస్ కూడా ఇవాళ పిల్లలు చాలా చక్కగా పార్టిసిపేట్ చేశారు ఇక్కడ కానీ మనకి నా సెంటర్లో కానీ. మనకి ముందు మాట్లాడిన వక్తలు చాలా మంది చెప్పడం జరిగింది. మనకి గిరిజనులు ప్రపంచం అంతా దాదాపు 100 దేశాల్లో దాదాపు 5000 పైన గ్రూప్స్ ఉన్నారు. దాంట్లో దాదాపు వాళ్ళు మాట్లాడే భాషలు దాదాపు 6000.
గుంటూరు అరండల్పేట 15 లైన్ లో నూతనంగా ఏర్పాటు చేసిన ఇందిరా కలెక్షన్స్ షాప్ ని గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి శుక్రవారం లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వినియోగదారుల ఆదరాభిమానాలతో ఇందిరా కలెక్షన్స్ షాపు దినదిన అభివృద్ధి సాధించాలని ఆకాంక్షించారు. షాప్ యజమాని సిహెచ్ స్వాతి శ్రీనివాసరావుకు ఈ మేరకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బంధుమిత్రులు పాల్గొన్నారు.
మేడం ఇక్కడ చూడండి.
రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవ. శ్రీనివాస్ గారు మీరు కూడా
బాబు
ఓకే.
మీకు కాల్ చేశారు.
ఈరోజు ఇందిరా కలెక్షన్స్ అని కొత్త నూతన షోరూమ్ ఓపెన్ చేసుకోవడం జరిగింది. స్వాతి గారు దంపతులు దీన్ని ఓపెన్ చేయడం జరిగింది. షార్ట్ అండ్ స్వీట్ గా అన్ని కనిపిస్తున్నాయి. అంటే ఒక లోపలికి వచ్చిన తర్వాత ఇది లేదు అని వెనక్కి వెళ్ళే పరిస్థితి లేకుండా ఆడవాళ్ళకి అవసరమైన ప్రతి ఒక్క వస్తువు కూడా కనిపిస్తుంది ఇక్కడ. చాలా అద్భుతంగా చాలా తక్కువ ప్లేస్ లో మాక్సిమం కలెక్షన్ మీరు ఉంచారు. ప్రతి ఒక్కరు కూడా వీరిని ఆదరించి మంచి సక్సెస్ ని దీన్ని తీసుకురావాలి అని చెప్పి కోరుకుంటున్నాను. చూస్తుంటే క్వాలిటీ పరంగా కూడా చాలా బాగా అనిపిస్తుంది. కొత్త కలెక్షన్స్ కనిపిస్తున్నాయి. ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని అందిపుచ్చుకొని ఒక్కసారి మీరు వస్తే అన్ని రకాలైన ఐటమ్స్ మీకు అందుబాటులోకి ఉన్నాయి ఇక్కడ. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని స్వాతి గారి దంపతుల్ని ఈ ఇందిరా కలెక్షన్స్ ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుకుంటున్నాను.
నమస్కారం అండి. కొత్తగా షాప్ ఓపెన్ అయింది. గెస్ట్గా గల్లా మాధవి గారు, పాచ ప్రవీణ్ వాళ్ళ శ్రీమతి లావణ్య మేడం. ఇందిరా కలెక్షన్స్ అండి మన షాప్ పేరు. అందరికీ అందుబాటు ధరలో అన్ని కలెక్షన్స్ దొరుకుతాయి. లేడీస్ వేర్కి సంబంధించిన ప్రతి ఒక్కటి దొరుకుతుంది మన దగ్గర. Dresses, lehengas, saris, churidar, 1 gram gold, ప్రతి ఒక్కటి మన దగ్గర మంచి క్వాలిటీతో దొరుకుతాయి. ఏదైనా సరే ఒకసారి విజిట్ చేయండి మన షాప్ని.
మేడం, ఇది మొదటి బ్రాంచ్.
ఇది మొదటి బ్రాంచ్ మనది. ఆల్రెడీ కస్టమైజేషన్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. ఇన్నర్ రింగ్ రోడ్లో శ్రీలేఖ లేడీస్ టైలర్స్ అని బుటిక్ అని 1 ఇయర్ నుంచి రన్ అవుతుంది. వర్కర్స్ ఉన్నారు దానికి. మన దగ్గర కస్టమర్ వచ్చారంటే లేడీస్కి మాత్రం మొత్తం ఒక శారీ తీసుకున్నారంటే దానికి సంబంధించిన వర్క్ మొత్తం, బ్రైడల్ వర్క్ దగ్గర నుంచి కంప్యూటర్ వర్క్ కానీ All facilities మన దగ్గర దొరుకుతాయి.
All facilities.
అన్నీ దొరుకుతాయి లేడీస్ వేర్కి సంబంధించి. ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి. Thank you.
Guntur తూర్పు నియోజకవర్గ టీడీపీ కార్యాలయంలో గుంటూరు జిల్లా ఘట్టమనేని మహేష్ బాబు ఫ్యాన్స్ ఆధ్వర్యంలో హీరో మహేష్ బాబు పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ పాల్గొన్నారు. అనంతరం మహేష్ బాబుకి పుట్టినరోజు కేకును కట్ చేసి విద్యార్థులకి అందరికీ బుక్స్, పెన్నులు, పెన్సిల్స్, స్కేల్స్ ఎమ్మెల్యే నజీర్ చేతుల మీదుగా అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే నజీర్ మీడియాతో మాట్లాడారు. సినీ చరిత్రను తిరగరాసిన రియల్ హీరో మహేష్ బాబు. అతను చేసే సేవా కార్యక్రమాలు 3000 పైచిలుక చిన్నారులకి హార్ట్ సర్జరీ చేస్తున్నారని, మహేష్ బాబు కుటుంబంలో ప్రతి ఒక్కరూ పేదవారందరికీ సహాయం చేస్తున్నారని అన్నారు. అంతేకాకుండా తన సొంత ఊరు బుర్రిపాలెంలో అభివృద్ధి చేసి చాలా సేవలు అందించారు. ఈ కార్యక్రమంలో గుంటూరు జిల్లా Ghattamaneni Mahesh Babu fans Sheikh Baji, senior fans అధ్యక్షులు కోట శేషగిరి, గుంటూరు జిల్లా అధ్యక్షులు కొండబోయిన శ్రీను, గుంటూరు నగర అధ్యక్షులు జూపూడి మురళి మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మహేష్ బాబు అభిమానులు పాల్గొన్నారు.
తనయుడు మహేష్ బాబు రాజకుమారుడితో తన ప్రస్థానం మొదలై ఈ రోజు దాకా అతని నెక్స్ట్ మహేష్ బాబు ఇంటర్నేషనల్ స్థాయిలో రాజమౌళి సినిమాలో నటిస్తున్నాడు. 3200 మంది చిన్న పిల్లలకి హార్ట్ ఆపరేషన్ చేయించాడు మా మహేష్ బాబు. అలాగే 10th class ఎక్కువ పిల్లలందరికీ
ఛానల్ ఏందయ్యా? మహేష్ ఏడా? ఎవరైనా ఎవరా? నజీర్ అన్న గారు. అది నువ్వేంటంటావేంది?
ప్రపంచంలో తనదైనటువంటి శైలిలో నటిస్తూ తండ్రికి తగ్గ తనయుడిగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించి ఆంధ్ర రాష్ట్రంలో వేలాది మంది అభిమానులను, లక్షలాది మంది అభిమానులను కూడగట్టుకున్నటువంటి మహేష్ బాబు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు గుంటూరు జిల్లా కృష్ణా మహేష్ ఫ్యాన్స్ అధ్యక్షులు శేషగిరిరావు గారు, అలాగే శ్రీనివాసరావు గారు, అలాగే పెద్దలందరికీ అనేక మంది కలిసి ఈరోజు పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలతో పాటు కేక్ కటింగ్ ప్రోగ్రామ్ ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పిల్లలకు పుస్తకాలు, జామెట్రీ బాక్స్ కిట్లు, అలాగే స్వీట్స్ కూడా పంపిణీ చేసి మహేష్ బాబు గారి జన్మదినోత్సవాన్ని ఎంతో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా తెలుగు సినీ ప్రపంచంలో అనేక సందేశాత్మకమైనటువంటి సినిమాలు ముఖ్యంగా గ్రామాల్ని దత్తత తీసుకునేటువంటి అంశాలతో పాటు ఒక విలువైనటువంటి సమాచారాన్ని, విలువైనటువంటి ఆలోచనలు కలిగించేటువంటి విధంగా అనేక చిత్రాల్లో నటించి ఈరోజు యువకులకు ఒక ఆశాజ్యోతిగా కృష్ణా మహేష్ ఫ్యాన్స్ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
ఆగస్టు 9 అంటే కృష్ణ గారి తనయుడు సూపర్ స్టార్ మహేష్ బాబు జన్మదినోత్సవం. మహేష్ బాబు అభిమానులకి పండుగ రోజు. ఎందుకంటే ఒక సినిమా నటుడుగానే కాకుండా ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేసే మహామనిషి, మంచి హృదయం ఉన్న మనిషి మన మహేష్ బాబు. 3000 మంది చిన్నపిల్లలకి హార్ట్ ఆపరేషన్ చేయించిన మంచి మనసున్న మనిషి. అలాగే 10th class పైన చదువుకునే పిల్లలకి కొత్తగా ప్రవేశపెట్టారు మన నమ్రత మేడం గారు. చదువుకునే పిల్లలకి 10th class పైనుంచి వాళ్ళకి చదివేదాకా స్కాలర్షిప్ ఇస్తున్నారు మెరిట్ ఉన్న పిల్లలకి, అది కూడా ఈ సంవత్సరం ప్రవేశపెట్టారు. అలాగే మహేష్ బాబు ఎంత మంచి మనసో మన నమ్రత మేడం గారు సేమ్ మన గౌతమ్ సితారా పాప కూడా, వాళ్ళు కూడా వాళ్ళకు వచ్చే సంపాదనలో కూడా వాళ్ళు చారిటీకి ఇస్తున్నారు. వాళ్ళ పుట్టినరోజు నాడు కూడా ఎంతమంది ట్రై సైకిల్స్ అని అలాంటిదని సేవా కార్యక్రమాలు చేస్తున్నారు ఫ్యామిలీ మొత్తం. దీని అంతటికీ ఇంత మంచి మనసు ఉన్న కుటుంబానికి మా సూపర్ స్టార్ కృష్ణ గారు కడుపును పుట్టడమే దీని అందరికీ కారణం నేను గర్వంగా చెప్తున్నాను. ఎందుకంటే ఇండస్ట్రీలో దేవుడు అంటే ఎవరంటే సూపర్ స్టార్ కృష్ణ గారు. అలాంటి కృష్ణ గారి తరపున పుట్టిన మన మహేష్ బాబు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఈ సంవత్సరం పుట్టినరోజు వేడుకలు ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాలన్నీ మా Guntur super star Krishna Mahesh Babu fans ఉన్న కట్టమనేని యువత శేషగిరి, బాజీ, కొనిమేలి సీను, అలా మా ఫ్రెండ్స్ మిత్రులు హరి ప్రసాద్, మా నాగేశ్వరరావు గారు, మిత్రులు అందరూ వచ్చిన వాళ్ళందరికీ ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ గారు వారికి ధన్యవాదాలు.
దేశ ప్రధాని నరేంద్ర మోదీ కార్పొరేట్ రంగానికి ఊడిగం చేస్తున్నారని రైతు కార్మిక సంఘాల నేతలు వెలుగురి రాధాకృష్ణమూర్తి, ఈమని అప్పారావు ఆరోపించడం జరిగింది. శుక్రవారం క్విట్ ఇండియా డే స్ఫూర్తితో క్విట్ కార్పొరేషన్ డే పాటిస్తూ రైతు కార్మిక సంఘాల ఆధ్వర్యంలో గుంటూరు శంకర్ విలాస్ సెంటర్ లో నిరసన ప్రదర్శనని నిర్వహించడం జరిగింది. మోడీ 10 ఏళ్ల పాలనలో ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేటీకరణ చేసేందుకు కుట్ర పన్ని కార్పొరేట్ రంగాలకు మేలు చేశారని ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో రైతు కార్మిక సంఘాల నేతలు పాల్గొన్నారు.
పెళ్ళైన మరుక్షణమే ఆయనకు 25,000 కోట్ల రూపాయల లాభం వచ్చింది. ఎట్లా వచ్చిందంటే ఈ అనేక రకాలుగా పనిచేసినటువంటి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే గతంలో రైతాంగ పోరాటం జరిగిన ప్రతి చోట ఈరోజు బీజేపీ పరిస్థితి ఏంటంటే పూర్తి స్థాయిలో కొట్టుకుపోతున్నటువంటి సెల్ ఫోన్లు ఎయిర్టెల్, జియో ఛార్జీలు పెంచేశారు. అందరూ ఇప్పుడు బిఎస్ఎన్ఎల్ గుర్తొచ్చింది. బిఎస్ఎన్ఎల్ ఉంటే బాగుండు కదా, బిఎస్ఎన్ఎల్.
క్విట్ ఇండియా ఉద్యమ దినం సందర్భంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కేంద్ర కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు, అలాగే 450 పైగా ఉన్నటువంటి రైతు సంఘాలతో కూడినటువంటి ఐక్య వేదిక ఈ రోజు దేశవ్యాప్తంగా క్విట్ కార్పొరేట్లను బహిష్కరించండి అనేటువంటి నినాదంతో ఈ రోజు దేశవ్యాప్త ప్రదర్శనలకు పిలుపునివ్వడం జరిగింది. ఈ దేశంలో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్పొరేట్లకు అనుకూలమైనటువంటి విధానాన్ని అనుసరించడం వల్ల లక్షల కోట్ల రూపాయల సంపద కార్పొరేట్ల దగ్గర పోగుపడుతున్న సంగతి మనందరికీ తెలుసు. దాదాపు ఒక్కొక్కరి దగ్గర 15 లక్షల కోట్లు, 20 లక్షల కోట్లు ఎంత ఆస్తి ఉందో తెలియనటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం వాళ్ళ దగ్గర.
ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి ఏమంటే, రెండో వైపు పేదలు, ఉద్యోగులు, కార్మికులు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి, పేదరికంతో అధిక ధరలతో ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తాము. అసమానతలు పెరిగిపోతున్న పరిస్థితి మనం చూస్తాము. ఈ నేపథ్యంలో కార్పొరేట్ ఆస్తుల్ని, కార్పొరేట్ సంపదని జాతీయం చేసి స్వాధీనం చేసుకుని పునఃపంపిణీ చేయాలనేటువంటి నినాదంతో ఈరోజు దేశవ్యాప్తంగా
రైతు సంఘాల సమన్వయ కమిటీ అలాగే అన్ని ట్రేడ్ యూనియన్స్ దేశవ్యాప్తంగా క్విట్ కార్పొరేట్ చేయాలని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. ఈ రోజు కేంద్రంలో నుండి బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ రంగాన్ని ప్రైవేట్ పరం చేస్తా ఉన్నారు. అలాగే వ్యవసాయ రంగాన్ని మొత్తం కూడా కార్పొరేటీకరణ చేయడం కోసం ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. దీనికి వ్యతిరేకంగా సంవత్సరం పాటు ఢిల్లీ మహానగరంలో ఆందోళన జరిగితే వాళ్ళకి హామీ ఇచ్చినటువంటి నరేంద్ర మోడీ గారు మేము పార్లమెంట్ లో కనీసం మద్దతు ధర ఇస్తామని చెప్పేసి అని హామీ ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మొన్న ప్రవేశపెట్టిన బడ్జెట్ లో ఆ ఊసేసినటువంటి పరిస్థితి ఉంది. అలాగే రైతాంగాన్ని మరింత దెబ్బతీసే విధంగా ఎరువులకు ఇచ్చేటువంటి సబ్సిడీ ఎత్తివేశారు. అలాగే కంట్రోల్ ని ఎత్తివేశారు. ఇది కార్పొరేట్ల ప్రయోజనం కోసం జరిగినటువంటి పని. అలాగే వ్యవసాయ కూలీలకు ఉపయోగపడేటువంటి మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి
సాయంకాల సమయంలో స్నేహితులతో కలిసి ఆహ్లాదంగా క్రికెట్ ఆడుకునేందుకు కాంతివంతమైన వెలుతురుతో కూడిన టర్ఫ్ వికెట్ క్రికెట్ బాక్స్ నగర ప్రజలకి అందుబాటులోకి తీసుకువచ్చినట్లు క్రికెట్ కోచ్ రవికుమార్ తెలియజేశారు. శుక్రవారం గుంటూరు పద్మావతి నగర్ నందు నూతనంగా ఏర్పాటు చేసిన స్టంప్స్ జాయింట్ క్రికెట్ బాక్స్ ని గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నజీర్, ప్రముఖ కన్నా విద్యా సంస్థల అధినేత కన్నా మాస్టర్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. సాయంకాలం సమయంలో ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో యువకులు సరదాగా క్రికెట్ ఆడుకునేందుకు ఒక మంచి అనుకూలమైన వాతావరణంలో ఈ విధంగా ఏర్పాటు చేయడం అభినందనీయమని తెలిపారు. నగర ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో బంధుమిత్రులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు.
ఇలా కదా.
పేరుతో ఈరోజు సోదరుడు రవి గారు ఈరోజు నూతనంగా మనందరం కూడా చూస్తూ ఉన్నాం. కొత్త కల్చర్ అంటే స్టేడియంస్లో పిచ్చెస్ సరిగ్గా లేక ఎవరైతే ప్రాక్టీస్ చేయాలనుకుంటారో అలాగే ఆడుకోవాలనుకుంటున్నటువంటి వాళ్ళందరూ కూడా క్రికెట్ ప్రియులందరూ కూడా ఒక మంచి అవకాశం ఈరోజు చూస్తూ ఉన్నాం. కొత్త ఒరవడితో ఫ్లడ్ లైట్లలో రాత్రిపూట కూడా ఆడుకునేటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఇప్పుడే మాస్టర్ గారు, కన్నా మాస్టర్ గారు చెప్పినటువంటి విధంగా గుంటూరు నగరంలో ముఖ్యంగా తూర్పు నియోజకవర్గంలో ఇటువంటి పిచ్చెస్ లేకపోవడం వల్ల ముఖ్యంగా క్రికెట్ ప్రియులందరూ కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితిలో ఒక కొత్త సిస్టంతో ఈరోజు, ఎందుకంటే ఈరోజు యువకులందరూ కూడా ఎంప్లాయ్మెంట్ కోసం ప్రభుత్వం మీద కంపెనీల మీద ఆధారపడుతున్నటువంటి పరిస్థితుల్లో తన సొంత కాళ్ళ మీద నిలబడాలన్న ఆలోచనతో ఒక వినూత్నమైన రీతిలో ఈరోజు స్టంప్స్ జాయ్ పేరుతో క్రికెట్ అకాడమీని స్థాపించుకోవడం, అలాగే ఇక్కడ క్రికెట్ ప్రియులందరికీ కూడా అవకాశం కల్పించడం, దీనికి పెద్దలు కన్నా మాస్టర్ గారు తన దగ్గర పనిచేస్తున్నటువంటి సిబ్బందికి అన్ని విధాలు కూడా వాళ్ళకి తోడ్పాటిస్తూ వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తూ వారు ముందుకు రావాలనే ఆలోచనతో ఆయన పడుతున్నటువంటి తపనకు ఒక నిదర్శనం. రవి కూడా ఒక యువకుడు, ఆయన ఈ చేపట్టినటువంటి కార్యక్రమం విజయవంతం కావాలని చెప్పి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని గుంటూరు తూర్పు నియోజకవర్గం కూడా అభివృద్ధి పదంలో ముందుకు నడపడానికి ఇటువంటి వెంచర్స్ అనేక రావాలని చెప్పి.
శ్రీ అన్షిక క్రికెట్ జోన్ ఒకటి పెట్టడం జరిగింది, స్టంప్స్ జోన్ అని పేరుతో. ఇది తూర్పు నియోజకవర్గంలో ఆర్టీసీ కాలనీ పక్కన వెంకటేశ్వర కాలనీ దగ్గర పెట్టడం జరిగింది. అడ్రస్ అన్ని క్లియర్ గా మేము చెప్తాము. అయితే ఇది ముఖ్యంగా వచ్చిన పిల్లలందరికీ కూడా ట్రైనింగ్ ఫెసిలిటీ ఇవ్వటం జరుగుతుంది. ఈరోజు క్రికెట్ అంటే భారతదేశంలో ఉన్న అందరూ ఇష్టపడతారు. అలాంటి అత్యంత ఇష్టపడేటువంటి ఆట అయినటువంటి క్రికెట్కి ట్రైనింగ్ లేక పిల్లలు సరైన స్థాయికి వెళ్ళలేకపోతున్నారు. అందుకని ఇక్కడ మంచి ట్రైనింగ్ ఇవ్వటం జరుగుతుంది. దాంతో పాటు ప్రాక్టీస్ చేసుకోవటానికి చక్కగా ఫ్లడ్ లైట్ ఫెసిలిటీ కూడా ఇచ్చి ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి తప్పకుండా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. దీన్ని ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. దానికి మన రవి గారు స్థాపించారు దాన్ని. వారు అడ్రస్.
పేరుతో మొదలు పెట్టడం జరిగింది. మధ్యతరగతి పర్సన్స్ కి అందరికీ అవైలబుల్ ఉండాలని చెప్పి ఇది ఇక్కడ పెట్టడం జరిగింది. అలాగే మనకి ఆన్లైన్ లో మనం బుక్ చేసుకోవచ్చు, గంట గంటకి చేసుకోవచ్చు. అలాగే మొదటి నెలలో మనకి ఆఫర్లు కూడా ఉంటాయి. ప్రత్యేకంగా ఇది మధ్యతరగతి ప్రజలకు అందరికీ అందుబాటులో ఉండేలాగా రవి గారు ఇనిషియేట్ తీసుకోవడం జరిగింది.
Thank you, thank you. నచ్చుతుంది. ఇది Venkateswara colony, veterinary colony opposite, అదే veterinary colony main road, Kalimata road దగ్గర, కాకాని రోడ్. సో అందరూ ఒకసారి తప్పకుండా ఒకసారి చూసి అందరికీ నచ్చుతుంది, ఒకసారి విజిట్ చేయాలని చూస్తాం. అలాగే మా కన్నా మాస్టర్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
శాటిలైట్ లాంచింగ్ అనేది ఒక అద్భుత ప్రక్రియ అని శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ మాజీ director, Chandrayaan 1 mission director, Vignan's university మాజీ vice chancellor Padmashri doctor MYS Prasad అన్నారు. చేబ్రోలు మండలం వడ్లమూడి విజ్ఞాన్స్ యూనివర్సిటీలో జాతీయ అంతరిక్ష దినోత్సవాన్ని పురస్కరించుకుని శాటిలైట్ లాంచింగ్ అనే అంశంపై ప్రత్యేక ఉపన్యాస కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. శాటిలైట్ లాంచింగ్ సందర్భాల్లో అనుసరించే విధానాలు, పద్ధతుల్ని వివరించారు. శాటిలైట్ లాంచింగ్ చేయడానికి ముందు నిర్ణీత కక్షలోకి వెళ్లటానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలియజేశారు. కార్యక్రమంలో విజ్ఞాన్స్ విద్యా సంస్థల chairman doctor Lavu Rattaiah, vice chancellor professor P Nagabhushan, registrar doctor MS Raghunathan, ఆయా విభాగాల డీన్లు, అధిపతులు, అధ్యాపక సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్లీ కలుద్దాం. నమస్కారం.